ఏమి చేతును రామయ్యా నేనేమి చేతును రామయ్యా, ఏమి చేతును రామయ్యా నేనేమి చేతును రామయ్యా. గుణము కుదురదు ఏమి సేతు, గుణము కుదురదు ఏమి సేతు, గుణము కుదురని శునకము వలె దుర్గుణములు తిరుగుచు కుదురుగా నిలువదు. ఏమి చేతు రామయ్యా నీ నేమి చేతును రామయ్యా. పరద్రవ్యములు పెట్టెనంటది, పరభామను ఎడబాయనంటది, పరభోజనముకు పయనమంటది, పరనిందకునే బంటునంటది. ఏమి చేతును రామయ్యా నీ నేమి చేతును రామయ్యా. పొరుగిండ్లకునే బోతనంటది, తిరిగి జగడములు తెస్తానంటది, వరుస దప్పికుడు వగవలెనంటది, నిరసన దేహం నిత్యం వంటది. ఏమి చేతును రామయ్యా నీ నేమి చేతును రామయ్యా. గుణము కుదురదు ఏమి సేతు, గుణము కుదురదు ఏమి సేతు, గుణము కుదురని శునకము వల్లె దుర్గుణములు తిరుగుచు కుదురుగా నిలువదు. ఏమి సేతు రామయ్యా నీ నేమి సేతు రామయ్యా. గురుతుగా స్వామిని మరువకుమంటే కొయ్యబోకునే కొరగానంటది, చెంచలమని చలించమంటది, కొంచెపు నరులను గొలిచెదనంటది. ఏమి చేతును రామయ్యా నీ నేమి చేతును రామయ్యా. పరోపకారం జయ్యనంటది, పంచల పడి ఆశించనంటది, మించి పగలు సాధించనంటది, అంచిత ఫలమాశించనంటది. ఏమి చేతును రామయ్యా నీ నేమి చేతును రామయ్యా. గుణము కుదురదు ఏమి సేతు, గుణము కుదురదు ఏమి సేతు, గుణము కుదురని శునకము వలె దుర్గుణములు తిరుగుచు కుదురుగా నిలవదు. ఏమి చేతును రామయ్యా నీ నేమి చేతును రామయ్యా. చెప్పుడు మాటలు చెవిగొని వింటది, తప్పుడు పలుకులు తగినట్లుంటది, తప్పిదములునే తప్పెదనంటది, తప్పు నడవడిని నిల్చెదనంటది, ముప్పుగా తిండికి మురిసెదనంటది. ఏమి చేతును రామయ్యా నీ నేమి చేతును రామయ్యా. ఎప్పుడు హరికథ తప్పక వినుమని చెప్పితే నేనది ఒప్పనంటది, చేసెరుగని పని చేసేనంటది, అంటని పని కారాటమంటది, బూటకములు నా పుట్టిల్లంటది, మోటుతనమి బహుమొగతనమంటది, తాటకి తనమును తగినట్టుంటది. ఏమి చేతును రామయ్యా నీ ఏమి చేతును రామయ్యా. గుణము కుదురదు ఏమి సేతు, గుణము కుదురదు ఏమి సేతు, గుణము కుదరని శునకము వలె దుర్గుణములు తిరుగుచు కుదురుగా నిలవదు. ఏమి చేతును రామయ్యా నేనేమి చేతును రామయ్యా.
ఎప్పుడు హరికథ తప్పక వినుమని చెప్పిత నేనది ఒప్పనంటది, చేసెరుగని పని చేసెనంటది, అంటని పని కారాటమంటది, బూటకములు నా పుట్టిల్లంటది, మోటుతనమే బహు మగతనమంటది, తాటకి తనమును తగినట్టుంటది. ఏమి చేతును రామయ్యా నేనేమి చేతును రామయ్యా. మరిముడి వేసిత ఘనమగునంటది, బాట దప్పి సరి బాట అంటది, వాటిగ హంసల నాటుకమంటది, మాటనా మాటన చెవులు నాటనంటది. ఏమి చేయుదు రామయ్యా నేనేమి చేతును రామయ్యా. అంచితముగ శ్రీ హరియనమంటే మించి నన్ను బెదిరించకుమంటది, అంచితముగ శ్రీ హరి అనుమంటే మించి నన్ను బెదిరించకుమంటది. ఏమి చేయుదు రామయ్యా నేనేమి సేతును రామయ్యా. గుణము కుదురదు ఏమి సేతు, గుణము కుదురదు ఏమి సేతు, గుణము కుదరని శునకము వలె దుర్గుణములు తిరుగుచు కుదురుగా నిలువదు.